యోహాను పత్రిక చిన్ని పుస్తకం ఇది. ఇదేదో చాలా అధ్యాయాలు కలిగిన పుస్తకం కాదు ఇది. ఈ చిన్న పుస్తకంలో ఈ చిన్న పుస్తకంలో ఈ యోహాను పత్రికలో ఏమండి, ఏ ఇతర పుస్తకాల్లో లేనంతగా ఆయనను ఎరుగుట అనే విషయం ముప్పై మూడు సార్లు రాయబడి ఉందంటండి. ఎరుగుట అనే పదము thirty three times repeated in this first epistle of John the disciple. అంటే ఆయన దేవుణ్ణి ఎరగడం కోసం ఎంత లోతుగా రాసుంటాడో ఒకసారి మీరు ఆలోచించండి. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి ఎరుగుట అనే పదమే ఈ యొక్క పత్రికకి కీ వర్డ్. కీ వర్డ్ అంటే ప్రతి పత్రికకి కీ వర్డ్ ఉంటుంది, కీ వర్స్ ఉంటుంది, తర్వాత కీ చాప్టర్ ఉంటుంది. ఈ పత్రికకి, యోహాను రాసిన మొదటి పత్రికకి కీ వర్డ్ ఏంటంటే ఎరుగుట.